అందరికీ నమస్కారం. Welcome to Doctor CHOWDARY'S HOMOEOPATHY. మనం ఇదివరకు autoimmune diseases గురించి చాలా విషయాలు చాలా సవివరంగా చర్చించుకున్నాం. మీకు autoimmune diseases మీద సంపూర్ణ అవగాహన కావాలంటే ఒక్కసారి ఇదే ఛానల్లో ఉండే పాత వీడియోలో autoimmune diseases మీద అవగాహన ఒక్కసారి చూడగలిగితే మీకు సంపూర్ణ అవగాహన వస్తుంది. ఈరోజు వీడియోలో మరొక ఆసక్తికరమైన విషయం, autoimmune డిసీజెస్కి ఆటలకి ఏమైనా సంబంధం ఉందా? ఆటల్లో మరీ ప్రత్యేకంగా మనం చిన్నప్పుడు ఆడుకున్న స్కిప్పింగ్, Rope skipping, దీన్నే ఇప్పటి భాషలో Rope skipping అని, అలాగే ట్రాంపోలిన్ గేమ్ అని, లేదా బౌన్సింగ్ బ్యా బౌన్సింగ్ బ్యాక్ గేమ్ అనేసి కొన్ని రకాల గేమ్స్ ఉన్నాయి. ఇటువంటి ఆటలు ఆడటానికి autoimmune వ్యాధులు రాకుండా నివారించడానికి ఏమైనా సంబంధం ఉందా? ఇందులో ఎంత నిజముంది? మనం ఈ వీడియోలో చర్చిద్దాం. autoimmune వ్యాధులకి ఈ rope skipping, bouncing back, trampoline లాంటి గేమ్స్కి మధ్యలో ఉండే సంబంధం, ఈ ఆటలు ఈ autoimmune వ్యాధులు రాకుండా ఎలా చేస్తాయి అనేది తెలియాలంటే ముందు మనకి autoimmune వ్యాధులకి కారణమైన రక్త కణాల వాటి పుట్టుక, అవి ఎక్కడ పెరుగుతాయి, ఎలాగా క్వాలిటీ పరంగా మెచ్యూర్ అవుతాయి అన్న విషయాలు మనకు స్పష్టంగా తెలియాలి. వాటి మీద అవగాహన ఉంటేనే ఇప్పుడు నేను చెప్పే విషయాల మీద మీకు సంపూర్ణ అవగాహన వస్తూ ఉంటుంది. ప్రాథమికంగా మన శరీరంలో మన రక్తంలో ఉండే రక్త కణాలు, ఎర్ర రక్త కణాలు, వాటిని ఆర్బీసీ అని అంటాం, రెడ్ బ్లడ్ సెల్స్ అని. అలానే తెల్ల రక్త కణాలు వైట్ బ్లడ్ సెల్స్ అని అంటాం. అలాగనే ప్లేట్లెట్స్ లేదా థ్రాంబోసైట్స్ అని అంటాం. ఇది క్లాటింగ్కి, గాయమైనప్పుడు రక్తం ఎక్కువగా పోకుండా క్లాటింగ్ ప్రాసెస్ మూలాన రక్తం ఆగటానికి ఉపయోగపడే కణాలు. ఈ మూడు కణాల్లో మనం ఇప్పుడు బాగా స్పష్టంగా అవగాహన పెంచుకోవాల్సిన కణాలు డబ్ల్యూబీసీ అంటే తెల్ల రక్త కణాల మీద మనం పూర్తి అవగాహన పెంచుకోగలిగితే ఈ ఆటలకి autoimmune డిసీజెస్కి మధ్యలో ఉండే సంబంధం మనకు అర్థమవుతుంది. autoimmune వ్యాధులకి కారణమయ్యే కణాల్లో తెల్ల రక్త కణాల గురించి మనం ఎక్కువగా తెలుసుకోవాలని చెప్పుకున్నాం కదా. మరి ఈ తెల్ల రక్త కణాల్లో కూడా ఐదు రకాల కణాలు ఉంటాయి. వాటిని న్యూట్రోఫిల్స్ అని అంటారు, మోనోసైట్స్ అని అంటారు, బ్యాసోఫిల్స్ అని అంటారు, ఈస్నోఫిల్స్ అని అంటారు, అలానే లింఫోసైట్స్ అని. ఈ ఐదు రకాల కణాలు ఈ డబ్ల్యూబీసీలో ఐదు రకాలుగా ఉంటాయి.
వీటిలో ఈ ఐదు రకాల్లో మనకి ఆటోఇమ్యూన్ వ్యాధులకి ప్రత్యక్షంగా సంబంధం ఉండే కణాలు లింఫోసైట్స్. వీటి గురించి సంపూర్ణమైన అవగాహన ఉంటే దానికి ఈ ఆటలకి ఏంటి సంబంధం అంటే ఈ లింఫోసైట్స్కి ఈ ఆటలకి ఏంటి సంబంధం అనేది మనకు అర్థమవుతుంది. ఈ ఆటలు ఆడినప్పుడు లింఫోసైట్స్ మీద దీని ప్రభావం ఎలాగుంటుంది అని అనేది అర్థమవుతుంది. అప్పుడు మీకు ఆటోఇమ్యూన్ వ్యాధుల మీద సంపూర్ణ అవగాహన వస్తుంది. ఐదు రకాల కణాల్లో లింఫోసైట్స్ అని అనేవి చాలా ప్రాముఖ్యత కలిగిన కణాలు అని మనం చెప్పుకున్నాం. చాలా ఇంపార్టెంట్ అవి. ఈ లింఫోసైట్స్ వాటి పుట్టుక, వాటి పెరుగుదల, వాటి మెచ్యూరిటీ గురించి మనం సంపూర్ణ అవగాహన పెంచుకోవాలి. మిగతా అన్ని రక్త కణాలు ఆర్బీసీ, డబ్ల్యూబీసీ, ప్లేట్లెట్స్ అన్నీ ఇక్కడ మన ఫ్లాట్ బోన్స్ అనేవి ఉంటాయి. రిబ్స్ అని, ఇక్కడ స్టెర్నల్ బోన్ అని, ఈ కపాలం బోన్ అని, కటి చుట్టూ ఉండే ఎముకల్లోనే మనకి రక్త ఉత్పాదన జరుగుతుంది. అన్ని కణాలలాగానే ఈ లింఫోసైట్స్ కూడా అక్కడే పెరుగుతాయి, అక్కడే పుడతాయి, అక్కడే పెరుగుతాయి. కానీ మిగతా కణాల కంటే ఈ లింఫోసైట్స్ కణాల పుట్టుక, పెరుగుదల కొంత భిన్నంగా ఉంటుంది. ఎలా అంటే ఈ లింఫోసైట్స్లో రెండు రకాల కణాలు ఉంటాయి. ఒకటి బి లింఫోసైట్స్ అని అంటారు, రెండు టీ లింఫోసైట్స్ అని అంటారు. ఇప్పుడు ఈ బి లింఫోసైట్స్, టీ లింఫోసైట్స్ గురించి మనం కొంత అవగాహన తెచ్చుకోగలిగితే మనకు ఆటోఇమ్యూన్ డిసీజెస్కి ఈ ఆటలకి మళ్ళీ సంబంధం అర్థమవుతుంది. ఇక్కడ బి లింఫోసైట్స్ అని అంటే బి అంటే బోన్ అని అర్థం. అంటే వాటి పుట్టుక బోన్ అన్ని కణాల్లాగానే బోన్లోనే జరుగుతుంది. అలానే బోన్లోనే పెరుగుతాయి, బోన్లోనే మెచ్యూర్ అవుతాయి, మెచ్యూర్ అయ్యి యాంటీబాడీస్ని ఉత్పాదన చేస్తాయి. ఇప్పుడు టీ లింఫోసైట్స్ వస్తే టీ లింఫోసైట్స్ అని అనేవి బోన్లో పుడతాయి, కానీ బోన్లో పెరగవు. అవి ఎక్కడ పెరుగుతాయి అన్న విషయం మనం తెలుసుకుందాం. ఈ లింఫోసైట్స్లో ఈ టీ లింఫోసైట్స్ పెరుగుదల, వాటికి మెచ్యూరిటీ, వాటికి వాటి పనితీరులో నాణ్యతను కలిగించే విషయంలో తేడా జరిగితేనే మనకి ఆటోఇమ్యూన్ డిసీజెస్ వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ టీ లింఫోసైట్స్ ఎక్కడ పెరుగుతాయి, ఎక్కడ ట్రైనింగ్ తీసుకుంటాయి అన్న విషయాలు మీద సంపూర్ణ అవగాహన ఉండాలి. దానికి ఈ ఆటలకి సంబంధం ఉంది. కాబట్టి ఎప్పుడైతే ఈ టీ లింఫోసైట్స్ అని అనేది బోన్లో పుట్టాయి, బోన్లో పుట్టి రక్త ప్రవాహంలో కలుస్తాయి, అక్కడ నుంచి లింఫోసైట్స్ ఈ లింఫోసైట్స్ థైమస్ గ్లాండ్కి చేరుకుంటాయి. మరి ఈ థైమస్ గ్లాండ్ గురించి మనం తెలుసుకునే ముందు ముందు థైమస్ గ్లాండ్ అంటే ఏంటి, అక్కడ ఏమేం జరుగుతాయనేది. ఈ థైమస్ గ్లాండ్ అని అంటే మన శరీరంలో శోషరస నాళాలు అని ఉంటాయి. లింఫాటిక్ సిస్టమ్ అని అనేది ఒకటి ఉంటుంది. అంటే మన శరీరంలో వేస్ట్ మెటీరియల్ ఏది ఏర్పడినా సరే అవి గ్రహించి ఈ థైమస్ గ్లాండ్కి తీసుకుని వచ్చి థైమస్ గ్లాండ్ నుంచి రక్తంలో కలిపేస్తూ ఉంటాయి. అక్కడి నుంచి విసర్జక వ్యవస్థలు అంటే యూరిన్లోను మోషన్ యూరిన్లోను చెమట ద్వారాను బయటకు వెళ్ళిపోతూ ఉంటాయి. వీటిని శోషరస నాళాలు అని అంటారు, లేదా లింఫాటిక్ ఛానల్స్ అని అంటారు. ఈ లింఫాటిక్ సిస్టమ్ గురించి సంపూర్ణ అవగాహన ఉంటే మనకి ఈ ఆటలకి వీటికి ఆటోఇమ్యూన్ డిసీజెస్కి మధ్యలో సంబంధం అర్థమవుతుంది. ఈ లింఫాటిక్ ఛానల్స్ శోషరసాన్ని, వేస్ట్ మెటీరియల్ని కాళ్ళ కింద భాగం నుంచి అంటే అరికాళ్ళ దగ్గర నుంచి మొత్తం కలెక్ట్ చేస్తూ పై వరకు తీసుకుని వస్తూ ఉంటాయి. పై వరకు తీసుకుని వచ్చే ప్రాసెస్ మన శరీరంలో ఇంకొక సిస్టమ్ కూడా చేస్తుంది. వాటినే రక్త ప్రసరణ వ్యవస్థ, చెడు రక్తాన్ని తీసుకొని వచ్చే సిరలు అనేవి ఉంటాయి. ఆ సిరలు చెడు రక్తాన్ని పైకి తీసుకుని వస్తాయి. వాటితో పాటు ఈ శోషరస నాళాలు అంటే లింఫాటిక్ ఛానల్స్ కూడా పైకి తీసుకుని వస్తూ ఉంటాయి. కానీ రెండిటికి తేడా ఉంటుంది. ఈ సిరల్లో కవాటాలు ఉంటాయి, వాల్వ్స్ అనేవి ఉండటం మూలన ఈజీగా బ్లడ్ అనేది పైకి వచ్చేస్తూ ఉంటుంది. మనం కూర్చొని ఉన్నా సరే వచ్చేస్తూ ఉంటుంది. కానీ ఈ లింఫాటిక్ సిస్టమ్ అనేది మనం చూసుకుంటే దాంట్లో కవాటాలు ఉండవు. అది మనం నడిచినప్పుడు మాత్రమే పైకి యాక్టివ్గా తీసుకురాగలదు. సరే, ఈ లింఫాటిక్ సిస్టమ్ అనే ఈ లింఫాటిక్ ఛానల్స్కి థైమస్ గ్లాండ్కి ఆటో ఇమ్యూన్ డిసీజెస్కి ఏంటి సంబంధం అనంటే, ఎప్పుడైతే లింఫోసైట్స్ అని అనేవి రక్తంలోకి దా దానిలో ఉండే టీ లింఫోసైట్స్ అనేవి రక్తంలోకి వచ్చేసాయో, ఈ రక్తంలోకి వచ్చిన ఎదిగి ఎదగని టీ లింఫోసైట్స్కి బుద్ధి నేర్పే శిక్షణా కేంద్రాలు ఈ లింఫాటిక్ సిస్టమ్. అవి అక్కడికి వచ్చిన తర్వాతనే బుద్ధి నేర్చుకుంటాయి. ఎటువంటి బుద్ధి నేర్చుకుంటాయి? తన మన, తన పర ఆ భేదాన్ని గుర్తించేవి. ఇది నా శరీరపు అవయవము, ఇది బయట నుంచి వచ్చిన బ్యాక్టీరియా వైరస్ అనే తేడాని గుర్తించగలిగేది, ఆ గుర్తించగలిగేటట్లు ట్రైనింగ్ ఇచ్చేది ఈ లింఫాటిక్ సిస్టమ్.
ఈ లింఫాటిక్ సిస్టమ్ అంటే మరేమో కాదు, మనకి టాన్సిల్స్ ఉంటాయి, ఇక్కడ చిన్న చిన్న గడ్డలు ఉంటాయి, స్ప్లీన్ ఉంటుంది, ఇవన్నీ లింఫాటిక్ సిస్టంలో భాగాలే. అంటే వాటికి ఏదైతే టీ లింఫోసైట్స్ అనే వాటికి ట్రైనింగ్నిచ్చే అవయవాలు ఇవన్నీ. అంటే అవి చెడుని మొత్తం కలెక్ట్ చేస్తూ ఈ టింఫో టీ లింఫోసైట్స్ కూడా శిక్షణ ఇస్తూ ఉంటాయి. ఇవి శిక్షణనిస్తేనే వాటికి బుద్ధి వస్తుంది. ఒకవేళ వీటి ఆరోగ్యం, ఈ లింఫాటిక్ సిస్టమ్ యొక్క ఆరోగ్యం అని అనేది సరిగా లేకపోతే వాటికి ఇచ్చే శిక్షణ కూడా సరిగా ఉండదు. అప్పుడు అవి తన పర భేదాన్ని మర్చిపోయి మన శరీరం మీదనే అటాక్ చేస్తూ ఉంటాయి. అలాగే అటాక్ చేయగా వచ్చిన జబ్బుల్నే మనం ఆటో ఇమ్యూన్ వ్యాధులు అని అంటాం. మీకు ఇప్పుడు ఒక అవగాహన రావాలి అంటే మన శరీరంలో ఉండే టాన్సిల్స్ కావచ్చు, స్ప్లీన్ కావచ్చు, ఇక్కడ లింఫ్ నోడ్స్ కావచ్చు, ఇవన్నీ లింఫాటిక్ సిస్టంలో ఛా ఛానల్స్లో భాగాలు. వీటిని ఆరోగ్యంగా మనం ఉంచుకోగలిగితే, చిన్న వయసు నుంచే ఉంచుకోగలిగితే ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అనేది రావటం తగ్గిపోతుంది. ఎలాగంటే అవి ఆరోగ్యంగా ఉన్నప్పుడు అవి ఈ రక్తంలో తిరుగుతున్న టీ లింఫోసైట్స్ అనే వాటికి బాగా ట్రైనింగ్ ఇస్తాయి. ఈ టీ లింఫోసైట్సే మన ఆటో ఇమ్యూన్ వ్యాధులకి కారణం. అంటే ఈ వీటికి ట్రైనింగ్ ఇస్తే ఇవి బయటకు వచ్చి తన ఏంటి పర ఏంటి అనే భేదాన్ని గుర్తించగలిగినప్పుడు మన మీద అటాక్ చేయటం, మన శరీరం మీదనే అటాక్ చేయటం అనేది తగ్గిపోతుంది. మరి ఈ లింఫాటిక్ సిస్టమ్ని బాగా యాక్టివ్గా ఆరోగ్యంగా ఉంచగలిగేది ఏది అని అంటే మూమెంట్, అంటే కదలిక. ఎటువంటి కదలిక ఈ లింఫాటిక్ సిస్టమ్ని ఆరోగ్యంగా ఉంచగలుగుతుందని అంటే అప్వర్డ్ అండ్ డౌన్వర్డ్ కదలిక, అంటే పైకి కిందకి కదలటం అనేది లింఫాటిక్ సిస్టంలో ఉండే చెడునంతా గబగబా డ్రైనింగ్ డ్రైన్ చేసేసి ఆ లింఫాటిక్ సిస్టంలో ఎక్కువ కాలం చెడు ఉండకుండా కాపాడుతుంది. తద్వారా ఆ లింఫ్ నోడ్స్, లింఫాటిక్ సిస్టమ్ అనేది ఆరోగ్యంగా ఉండగలుగుతుంది. ఆరోగ్యంగా ఉండగలిగిన లింఫాటిక్ సిస్టము మంచి టీ లింఫోసైట్స్ అనే వాటిని తయారు చేస్తాయి. ఈ మంచి టీ లింఫోసైట్స్ ఎప్పుడైతే తయారైందో వాటికి మంచి బుద్ధి అలవడుతుంది, ఆటో ఇమ్యూన్ వ్యాధులు రాకుండా కాపాడుకోగలుగుతాం. కాబట్టి ఇలాగా పైకి కిందికి మూమెంట్ ఉండటం మూలాన వాటికి కవాటాలు ఉండవు కదా, వాల్వ్స్ అనేవి ఉండవు కదా. ఆ మూమెంట్ మూలాన ఎక్కువగా ఆ శోషరస నాళాల్లో ఉండే ఆ లింఫ్ ఫ్లూయిడ్ అంతా త్వర త్వరగా పైకి వచ్చేసి రక్తంలో కలిసిపోతూ ఉంటుంది. లేకపోతే అది ఆ ఛానల్స్లోనే ఉండిపోయి ఆ గలీజ్ మూలాన ఆ లింఫ్ నోడ్స్ ఆరోగ్యం అనేది పాడైపోతూ ఉంటుంది.
ఈ విషయం మనం బాగా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోగలిగితే ఇప్పుడు స్కిప్ skipping కావచ్చు, Rope skipping కావచ్చు, ట్రాంపోలిన్ కావచ్చు, బౌన్సింగ్ బ్యాక్ అనే గేమ్స్ ఎందుకు ఆడాలి అనేది మనకి అర్థమవుతుంది. అంటే మనం ఇలాంటి కదలికలు ఇచ్చే తాడాట, rope skipping, trampoline games, bouncing back games పిల్లల చేత, అదీను ఆటో ఇమ్యూన్ డిసీజెస్ ఉండే పిల్లల చేత మనం ఆడించగలిగితే, ఆటో ఇమ్యూన్ వ్యాధులు ఉండే పిల్లల చేత ఆడించగలిగితే, లేదా జే ఫ్యామిలీ హిస్టరీలో ఆటో ఇమ్యూన్ డిసీజెస్ ఉండే పేరెంట్స్ వాళ్ళ పిల్లలకి ఇటువంటి గేమ్స్ అని అనేది బాగా చేయించగలిగితే ఈ లింఫాటిక్ సిస్టమ్ అనేది ఆరోగ్యంగా ఉండగలుగుతుంది. ఆ లింఫాటిక్ సిస్టమ్ అనేది ఆరోగ్యంగా ఉంటే అక్కడ ట్రైనింగ్ అయ్యే టీ లింఫోసైట్స్ కూడా ఆరోగ్యంగా బయటకు రాగలుగుతాయి. ఆ టీ లింఫోసైట్స్ తన పర అనేది భేదాన్ని బాగా గుర్తుపెట్టుకోగలుగుతాయి. మన సిస్టమ్ మీదనే దాడి చేసే ఆ ఆటోఇమ్యూన్ యాక్టివిటీ అనేది వాటిలో డెవలప్ కాదు. ఆరోగ్యమైన టీ లింఫోసైట్స్ అనేది పెరగలుగుతాయి. కాబట్టి ఆటో ఇమ్యూన్ డిసీజెస్ ఉన్నవాళ్ళు వాళ్ళ పిల్లలకి, వాళ్ళకి ఆటో ఇమ్యూన్ డిసీజ్ వస్తుందో రాదో తర్వాత సంగతి, ముందు వాళ్ళ పిల్లలకి ఇటువంటి గేమ్స్ లేదా ఆటో ఇమ్యూన్ డిసీజెస్ తోటి బాధపడే వాళ్ళు కూడా ఇటువంటి బౌన్సింగ్ బ్యాక్ గేమ్స్ అని అనేది ఆడగలుగుతూ ఉంటే వాళ్ళల్లో ఆటో ఇమ్యూన్ డిసీజ్ తీవ్రత తగ్గుతుంది. మంచి ఆరోగ్యకరమైన టీ లింఫోసైట్స్ అనేది ఉత్పాదన జరుగుతుంది, ట్రైనింగ్ అవుతాయి. కాబట్టి ఈ విషయం ఆటో ఇమ్యూన్ డిసీజ్ తోటి బాధపడుతున్న ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. షేర్ చేయటం మూలన మనం ఎంతో కొంత వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం.